మేడ్చల్ జిల్లా jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జిట్టా సీజన్ 2 క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి మల్లారెడ్డి టీమ్స్ కెప్టెన్లను, క్రీడాకారులను ఒక్కొక్కరిగా కలిసి వారిలో క్రీడా స్ఫూర్తిని నింపే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలను ప్రోత్సహిస్తున్న జిట్టా శ్రీవాణి శ్రీనివాసరెడ్డిని అభినందిస్తున్నారని తెలిపారు. యువత అన్ని రంగాల్లో రాణించాలని, దేశాభివృద్ధిలో యువతదే కీలక పాత్ర అని తెలిపారు. యువతకు ఎల్లవేళలా అండగా ఉంటానని తెలియజేశారు.
5 రోజులు మీకు మంచి భోజనం పెడుతున్నాడు, కానీ అయ్యప్ప రోజు చికెన్ మటన్ పెట్టు అయ్యప్ప. ఏం కాదు, కనీసం ఫుడ్ అన్న పెట్టు.
అలాగే మన రాజశేఖర అన్న గారికి, మన
Blue Cats fourth match.
ఈసారి కూడా
అందరికి క్యాప్టెన్స్ రావాలమ్మా. Rising stars versus ఇదేనా?
ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్, ఇంకోటి ఏంటంటే మనం జిట్టా క్రికెట్ టీం అనేది థర్డ్ సీజన్ 3 అనేది మేడ్చల్ కాన్స్టిట్యున్సీ మొత్తంలో నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేయబోతున్నాను. ప్రతి 4 మండలాలు ఉన్నాయి మనకు మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో. 4 మండలాలు కలిపి అది పెద్ద.
ఉదయించిన ఉద్యమాల సూర్యుడై మల్లారెడ్డి బీఆర్ఎస్ జెండలెత్తినాడే. నిరుపేదల గడపల్లో వేకువై మల్లన్న సర్కారు వారైనాడే. దగాపడ్డ బతుకులకు బంధమై మల్లారెడ్డి పేదలకు బాసటైనా.
Sir sir sir.
ఈ పాటను ప్రేమతో చిరుకానుకగా అందిస్తున్న వారు ఘట్కేసర్.
టీమ్స్ లైన్ లో నిలబడాలని కోరుకుంటున్నాం.
కొంచెం కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా, కొంచెం ఒక స్టెప్ వెనక్కి.
మేడ్చల్ టైగర్ చామకూర మల్లారెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి సీనియర్ నాయకులు అయ్యప్ప గారికి, అదేవిధంగా కార్పొరేటర్స్ కి, వచ్చినటువంటి jawahar nagar టైగర్స్ పులులు, మీరందరూ ఇట్లా ఉత్సాహంగా ఈ ఆనందకర విషయం. ఎందుకంటే ఈ రెండో సీజన్ కూడా విధంగా జరగాలనేసి మంచి ఆరోగ్య.
జై jawahar nagar, జై jawahar nagar, జై jawahar nagar.
జై మల్లన్న,
ఈరోజు
జై మల్లన్న.
jawahar nagar లో జిట్టా 2, జిట్టా 2, జిట్టా 2 టోర్నమెంట్ స్టార్ట్ చేసినందుకు మన జిట్టా చాలా చాలా ధన్యవాదాలు. అదే మాదిరిగా మా బిడ్డ, మా మన్మరాలు జమిని శేఖర్, మా సుధాకర్, మా ప్రసాద్ అందరు కూడా పేరు పేరున నమస్కారాలకెళ్ళి 28 జిట్టా 2 ఇవాళ టోర్నమెంట్ jawahar nagar లో మనం ఓపెన్ చేస్తున్నామంటే చాలా అందరు కూడా ఫ్రెండ్లీగా, అందరు కూడా మంచిగా, మీరు అందరు కూడా ఫ్రెండ్లీగా ఆడి పెద్ద 25,000 ఎవరికైతే సెకండ్ అందరు కూడా ప్రైజ్ మనీ సుధాకర్, మా ప్రసాద్ అందరు కూడా పేరు పేరున నమస్కారాలకెళ్ళి 28లకెళ్ళి 28 జిట్టా 2 ఇవాళ టోర్నమెంట్ jawahar nagar లో మనం ఓపెన్ చేస్తున్నామంటే చాలా అందరు కూడా ఫ్రెండ్లీగా, అందరు కూడా మంచిగా, మీరు అందరు కూడా ఫ్రెండ్లీగా ఆడి పెద్ద 25,000.